telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల అంశంపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేయడం, మరోవైపు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ బాధ్యతలు ఇవ్వడం, ఈ విషయంపై పాడి కౌశిక్ రెడ్డి చేసిన సవాళ్లపై పెద్ద వాదమే చెలరేగడం, ఇవన్నీ ఇప్పుడు telangana రాజకీయాలను ఒక్కసారిగా హీటెక్కించాయి. ఈ క్రమంలోనే ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. జలవనరులు పౌరశాఖల మంత్రి uttam kumar reddy దంపతులు ఏపీ సీఎం Chandrababu నాయుడిని కలిశారు. అయితే పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ మధ్య భగ్గుమంటున్న వివాదంతో ఆంధ్ర telangana ప్రాంతీయ విభేదాలు కూడా తెర మీదకి వచ్చిన నేపథ్యంలో uttam kumar reddy దంపతులు ఏపీ సీఎం Chandrababu నాయుడిని కలవడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే Chandrababuను uttam kumar reddy కలవడం వెనుక ఏవైనా రాజకీయ కారణాలు ఉన్నాయా, లేదా ప్రభుత్వపరమైన అంశాలేమైనా చర్చకు వచ్చాయా అన్న పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు విషయం ఏంటంటే, ఈరోజు ఏపీలోని విజయవాడకు మంత్రి uttam kumar reddy తన భార్య పద్మావతి రెడ్డితో కలిసి వెళ్లారు. అయితే తన చిన్ననాటి స్నేహితుణ్ణి పరామర్శించేందుకే మంత్రి uttam kumar reddy తన భార్యతో కలిసి విజయవాడ వెళ్లిన నేపథ్యంలోనే తన వ్యక్తిగత పని ముగించుకున్న ఉత్తమ్ దంపతులు అమరావతిలోని సచివాలయంలో సీఎం Chandrababuని కలవడం జరిగింది. ఇక Chandrababu నాయుడుతో సమావేశమైన ఉత్తమ్ దంపతులు telangana, ఏపీలోని ప్రస్తుత రాజకీయ పరిణామాలపై చర్చించినట్లు సమాచారం. ఇటీవలే కురిసిన భారీ వర్షాలతో వచ్చిన వరదల వల్ల రెండు రాష్ట్రాలు వాటిల్లిన నష్టం గురించి కూడా సమావేశంలో చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే వీరి సమావేశం వెనుక ఎలాంటి రాజకీయ ఉద్దేశం కానీ ప్రభుత్వపరమైన కార్యాచరణ కానీ లేదన్నది ఉత్తమ్ సన్నిహితులు చెబుతున్న మాట. ఏది ఏమైనా Chandrababu ఉత్తమ్ దంపతుల సమావేశం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. A P deputy C M Pawan Kalyan, Telangana C M Revanth రెడ్డిని కలిశారు. ఇటీవలే telangana ఏపీలో కురిసిన భారీ వర్షాలు, వరదలతో వాటిల్లిన నష్టానికి గాను తన వ్యక్తిగతంగా ఏపీకి ఆరు కోట్లు, telanganaకు కోటి రూపాయల విరాళాన్ని ఇచ్చి ప్రకటించిన విషయం తెలిసిందే. ఆయన స్వయంగా సీఎం revanth రెడ్డిని కలిసి కోటి రూపాయల చెక్ని అందించడం జరిగింది.